Praise the lord. అందరికీ ప్రభు పేరట వందనాలండి. ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో రెండో శనివారం సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఇప్పటికీ చాలా దూర ప్రాంతాల నుంచి ట్రాక్టర్లోను, ఆటోల్లోను, కారుల్లోను ఇంకా చాలా దూర ప్రదేశాల నుంచి కూడా అందరూ చేరుకున్నారు. మేము ఇప్పుడే మందిరం లోపలికి వెళ్తున్నామండి. ఈరోజు తొమ్మిది గంటలకు ఆరాధన మొదలైంది. ఎందుకంటే ఎండాకాలం కదా, అదిగాక చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అందుకోసం అని చెప్పని ముందే ఆరాధన మొదలైంది. సేవకులు ఇంకా ఎక్కడైతే వెహికల్స్ పార్కింగ్ చేయాలో ఆ ప్లేసెస్ అన్నీ చూపిస్తున్నారు. మామూలుగా అయితే తొమ్మిదిన్నర పది గంటలకు స్టార్ట్ అవుతుంది. కొంచెం ముందుగా ఎర్లీగానే మొదలు పెట్టారండి. మేము ఇప్పుడే లోపలికి వెళ్తున్నాము. ఆరాధన కూడా మొదలైంది. తొమ్మిది గంటలకు ఆరాధన మొదలైంది. మాకు కొంచెం ఈరోజు లేట్ అయిందండి. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఆరాధన ముందు ఇట్లా ఎవరైనా తినాలనుకుంటే ఇక్కడ భోజనం చేయొచ్చు. ఆరాధన మొదలైంది కూడా. షాలేం రాజు గారు ఇంకా రాలేదు. ఇప్పుడు పవన్ రాజు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. shalemanna వాళ్ళ పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు ఆరాధన నడిపిస్తున్నారు. ఇప్పుడు సేవకులు ఉన్నారు. ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కూడా వస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రార్థన జరుగుతుందండి. మేము వచ్చేసరికి ప్రార్థన జరుగుతుంది. ఏకాంతంగా కొంత సమయం ఇచ్చారు. ఎవరైతే ప్రార్థన వసతులు ఉన్నాయో వారి కోసం ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఏకాంతంగా ప్రార్థన చేసుకునే వారిని కూడా ప్రార్థన చేసుకోమని చెప్పని కొంత సమయాన్ని ఇచ్చారు. ఇప్పుడే shalemanna ప్రార్థన చేస్తున్నారండి.
నాకు దక్కేటట్టు చేయాలి. ఎప్పుడు నా తలనెత్తాలో, ఎప్పుడు నన్ను ఘనపరచాలో, ఎప్పుడు నన్ను ఏ విధంగా చేయాలో నీకు తెలుసు. నా జీవితంలో నా లెక్కలన్నీ తారుమారు చేయ్యా, నీ లెక్కలే జరిగించు ప్రభువా. ఎందుకంటే నా అంచనాలన్నీ నన్ను కింద కూర్చోబెట్టేవి నాయన, కానీ నా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారమైనవయ్యా. అవి నన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాయి తండ్రి. అందుకే నా చిత్తము కాక నా ఎడల, మా ఎడల నీ చిత్తమే సిద్ధించాలి, నీ చిత్తమే నెరవేరాలి, నీ చిత్తమే నెరవేరాలి, నీ చిత్తమే నెరవేరాలి. ఈరోజు నాతో మాట్లాడావు, నా ప్రార్థనల లెక్క కూడా పట్టించుకుంటానని మాట్లాడావు. నిజమే, కొన్నిసార్లు నేను ప్రార్థించిన వెను వెంటనే ఆన్సర్ ఇచ్చిన వారికి కొన్నిసార్లు విస్తారంగా ప్రార్థన చేసిన తర్వాత జవాబులు ఇచ్చావు. ఈరోజు నాతో మాట్లాడావు స్పష్టంగా. పొద్దున నేను ఏకాంత ప్రార్థనలో కూర్చొని ఎందుకని నిన్ను అడిగినప్పుడు నువ్వు ఇవ్వలేదు అని అడిగితే ఇప్పుడు నాతో మాట్లాడుతున్నావు, లెక్క సంపూర్తి కావాలి కుమారుడా అని. Thank you అయ్యా, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నాతో మాట్లాడావు తండ్రి, చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను. ఆ విజ్ఞాపనల లెక్క సంపూర్తి అయ్యేంత వరకు ప్రతి దినము నేను ప్రార్థిస్తా దేవా. నీ చెంతకు నా మనవులు చేరునంతగా నేను మొర్ర పెడతా, చేస్తా.
ప్రార్థన చేస్తా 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 నన్ను క్షమించు, నాకు అర్థం కాలేదు తండ్రి. ఈరోజు నాకు అర్థమయ్యే రీతిలో మాట్లాడావు, నీకు వందనాలు. స్పష్టంగా నాతో మాట్లాడావు. అది నా జీవితానికి సంబంధించిన విషయం, సేవకు సంబంధించిన విషయం, పిల్లలకు సంబంధించిన విషయం. నా విజ్ఞాపనలు నీ దగ్గరకు చేరవలసిన సంపూర్ణత ఉంది. స్తోత్రం. నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నా బిడ్డలకు కూడా ఈరోజు అనేక మందికి ఈ పాఠం నేర్పారు. దుష్టుడు వారి హృదయాల్లో నాటబడిన ఈ వాక్య బీజాలు ఎత్తుకొని పోతున్న వాడిని యేసు నామములో బంధించి దూరపరచుతున్నాం.
ఆమేన్.
నీ బిడ్డలందరిలో ఈ బీజాలు మొలవాలి, వాక్య బీజాలు మొలవాలి. అందరి హృదయాలలో అవి పడి మొలకెత్తాలి.
ఆమేన్.
కొద్ది గొప్ప ప్రార్థన చేసి గొప్ప కార్యాల కోసం ఎదురు చూడటం కాదు. ఏడు మార్లు ప్రార్థిస్తే గానీ ఏలియా ప్రార్థనకు జవాబు రానట్టు మేము కూడా ప్రార్థన అలా మొండిగా చేయాలి. ఒక క్రొత్త సంగతి మాకు నేర్పినందుకు కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రం. మమ్మల్ని గద్దించినందుకు, హెచ్చరించినందుకు, రాకడ విషయమై మళ్ళొక్కసారి మమ్మల్ని కదిలించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ ప్రజలకు ఇశ్రాయేలుకు సమాధానం ఉండుగాక. నీ ప్రజలకు ఇశ్రాయేలుకు సమాధానం ఉండుగాక. నీ చిత్త ప్రకారం సమస్తం నడిపిస్తున్నారు కనుక మేము అడ్డు చెప్పను. జాలము తండ్రి, నీ చిత్తమే సిద్ధించుగాక. రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్స్ని నీ వశంలోకి తీసుకో. నెక్స్ట్ ఏ పార్టీకి నువ్వు పగ్గాలు ఇవ్వాలనుకున్నావో దానికి ఇవ్వు. మేము మనసారానైతే నీ చేతికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దని మాత్రం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నిన్ను శాసించడం కాదు, అర్థిస్తున్నాను. దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు, దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు, దుష్టుల చేతికి మమ్మల్ని అప్పగించొద్దు. మా పిల్లల్ని అప్పగించొద్దు, మా బిడ్డలను అప్పగించొద్దు. నీ కాపుదలలో మేము ఉండునట్లు ఆయన ఎవరు పరిపాలన చేస్తే మేము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి మేము నెమ్మదిగాను సుఖముగాను బ్రతకగలము. ఆ వ్యక్తులనే రాజులుగా నిలబెట్టు, ఆ వ్యక్తులనే నిలబెట్టు. ఆయన మమ్మల్ని అభ్యంతరపరిచేటువంటి అభ్యర్థులు నిలబెట్టుకో. నీ కృపను వేడుకుంటున్నాం, సహాయం చేయము. ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలు ఎవరు ఏ విధమైన శ్రమలో, కలతలో, కన్నీళ్ళలో, బాధల్లో, నిరాశలో, నిస్పృహలో వచ్చారు, తమ విషయమై, తమ బిడ్డల విషయమై, తమ ఇంటి వారి విషయమై, తమ సేవ విషయమై ఎన్ని రకాల కలతల్లో వచ్చారో వారందరికీ నీ కృపా సమాధానములు ఉండుగాక. వారికి నీ జవాబు యేసు నామమున లభించుగాక. వారిని ఆదరించినందుకు వందనాలు. నీ తలంపుల ప్రకారం నేను చేస్తే నీకు కొంచెమే మేలు, కానీ నా తలంపుల ప్రకారం చేస్తే అది విస్తారమైన మేలు అని పాఠాన్ని నేర్పినందుకు వందనాలు. మా బిడ్డను ధైర్యపరిచినందుకు స్తోత్రం. దీవించి కొంత సమయం బిడ్డలందరూ ప్రార్థనలో గడపని ఇష్టపడుచుండగా వారితో మాట్లాడి వారిని ప్రోత్సహించి ఇక ఇది మొదలుకొని లెక్క యొప్పగింపవలసిన వారమై ఉన్నామని ఎరిగిన వారై ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బతకడానికి సహాయం చేయండి.
మమ్మల్ని అందరినీ నీ చేతికి అప్పగిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా నన్ను ద్వారా గమనించి భావన ఏకీభవించిన వారి హృదయంలో కూడా ఈ సంగతులు నాటి వారిని సహా జాగ్రత్తగా నడిపించి యేసునామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్.
నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. మరచునా ఉందిలే దీవెన, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెన, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అది నీ ఆశ కూడా తీరింది. వందనాలు. చాయ్ తాగి కాస్త రిలాక్స్ అవ్వండి, ప్రార్థన చేసుకోండి. అందరికి వందనాలు.
మంచిది ప్రియులారా, మీ కొరకు టీ ఏర్పాటు చేయబడ్డాయి. స్త్రీలకు వెనక మనం, పురుషులకు ముందు టీ ఏర్పాటు చేయబడ్డాయి కాబట్టి చక్కగా వెళ్ళి టీ తీసుకొని మళ్ళీ వచ్చి ప్రార్థనలో ఉండండి.
ఇప్పుడే ఆరాధన అయిపోయిందండి. రాత్రి ఒకటి అవుతుంది ఇప్పుడు ఇంచుమించు. ఆరాధన అయిపోయింది. shalemanna ఇప్పుడే వెళ్ళిపోయారు. అయితే ఈరోజు వాక్యం అంతా కూడా నిన్న ఇంటర్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, దాని గురించి చెప్తూ వాక్యం మొదలుపెట్టారండి. అయితే చాలామంది అందరూ పాస్ అవ్వరు కదా, కొంతమంది ఫెయిల్ అయిన వారు కూడా ఉంటారు. వారికి ధైర్యంగా ఉండేలాగా shalemanna మాట్లాడారు. పరీక్షల్లో మంచి మార్కులు వచ్చి జాబ్ చేస్తే మనం మనుషులకు మాత్రమే సేవ చేసినట్లండి. అదే ఫెయిల్ అయితే దేవుడి ప్రణాళిక బిడ్డల మీద ఉండి దేవుని సేవకులైతే దేవాది దేవునికే వాళ్ళు సేవ చేసే అదృష్టం వస్తుంది కదా. కాబట్టి పిల్లలు కనుక ఫెయిల్ అయితే వారిని మీ మాటలతో బాధపరచొద్దని చెప్పి చెప్పారు. దేవుడు మనకి ఏది చేసినా కూడా మేలు కోసమే చేస్తాడండి, కీడు కోసమైతే కాదు. ఉదాహరణకి shalemanna చూసుకోండి. ఒకవేళ shalemanna కనుక బాగా చదువుకుని మంచి జాబ్ చేసేవాడైతే వారి కుటుంబాన్ని పోషించే వారి కుటుంబం కోసం ప్రయాసపడేవారేమో కానీ ఇంతమందికి దేవుడి సువార్త ప్రకటించేవారు కాదు కదా. అదే shalemanna కూడా చెప్పారనమాట, నాకు ఈ అదృష్టం వచ్చిందంటే నేను మధ్యలో చదువు ఆపేయడం వల్లే దేవుడి సేవ చేసే అదృష్టం నాకు ఇంతగా దేవుడు ఇచ్చారని చెప్పి చెప్పారు. ఇంతమందికి ఇప్పుడు shalemanna తెలుస్తున్నారంటే అదే ఆయన ఉద్యోగం చేసినట్లయితే మనకు తెలిసేవాళ్ళు కాదేమో కదా. ఈరోజు మెయిన్ టాపిక్ కూడా లెక్క గురించి అండి. ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద చేసే ప్రతి పనికి దేవుడి దగ్గర లెక్క చెప్పాలని చెప్పారండి. చాలామంది రక్షణ నిర్లక్ష్యం చేస్తారు. కొంతమంది అయితే రక్షణ తీసుకొని కూడా మారు మనసు పొందకుండా లోకానుసారంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగానే జీవిస్తుంటారు. ఏమవుతుందిలే, మేమేం చేసినా దేవుడు ఏం చేయడు కదా అన్నట్టుగా ఉంటారు. అది తప్పండి. వారిని దేవుడు తప్పకుండా లెక్క అడుగుతాడండి. ఏలియా ఏడు మార్లు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వర్షం కురిపిస్తాడు. ఏలియాని దేవుడు మరణమే లేకుండా ఆరోహణం చేస్తాడండి. అటువంటి ఏలియా ప్రా ఏలియా సైతం ఏడు సార్లు ప్రార్థన చేసినప్పుడు మాత్రమే దేవుడు ఏడోసారి అతని ప్రార్థన ఆలకించి వర్షం కురిపిస్తాడండి. అలాగే మనం చేసే ప్రతి ప్రార్థనకు కూడా జవాబు వెంటనే రాదు. అది వచ్చే వరకు, జవాబు దేవుడు మనకి ఇచ్చే వరకు కూడా మనం సంపూర్ణంగా ప్రార్థన చేయాలండి. అయితే మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ప్రార్థన చేశాము, నాకు ఏ జవాబు రావట్లేదని మాత్రం ఎప్పుడు కూడా నిరుత్సాహం అనేది పడకూడదండి. మనం విశ్వాసంతో ఎదురు చూడాలి. ఖచ్చితంగా దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడని నమ్మండి, విశ్వసించండి. దేవుడు మనం చేసే ప్రతి క్రియని చూస్తాడండి. దేవుడు చూడట్లేదు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు లెక్క అడుగుతాడు. ఆయన ముందు మనం తీర్పు దినంలో ఆయన ముందు నిల్చున్నప్పుడు ప్రతి ఒక్కదానికి కూడా మనం లెక్క చెప్పాల్సి ఉంటుంది.
కాబట్టి దేవుణ్ణి క్షమాపణ అడగండి, మారు మనసు పొందండి. దేవుడు మనకిచ్చిన బాధ్యతను బట్టి నిద్రపోవద్దు. దేవుణ్ణి క్షమాపణ అడగండి, ఆయన పాదాలు పట్టుకొని గోజాడండి. దేవుడు మనకిచ్చిన సమయం చాలా తక్కువ. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని మర్చిపోకండి. మన ఓటమిని కూడా విజయాలుగా మారుస్తాడని ఎప్పటికీ మర్చిపోవద్దు. కాబట్టి కృంగిపోవద్దు, కలత చెందొద్దు, దేవుణ్ణి బట్టి ధైర్యపడండి. ఉదాహరణకి shalemanna ఒక మంచి పొజిషన్కి రావాలని, మంచి జాబ్ చేయాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు, లేకపోతే ఆయనకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులు అనుకోవచ్చు. కానీ దేవుడి లెక్క ఆయన మీద వేరుగా ఉంది కదా. మనం ఎదుర్కొన్న పరిస్థితిని బట్టి ఎప్పుడు కూడా కృంగిపోవద్దండి. అవన్నీ మనకు ఏదైతే వైఫల్యాలు అనుకుంటామో అవన్నీ కూడా చివరికి మనకు విజయాలుగా మన దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. కృంగిపోవద్దు, నా జీవితం ఏంటి అని దేని గురించి కూడా నిరాశపడవద్దు. ఆయన ఖచ్చితంగా ఆయన ఆయన ప్రణాళిక మన మీద ఉంటుంది. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరి మీద కూడా ఆయన ప్రణాళిక ఉంటుంది. కాబట్టి మనం ఆయన వైపే చూసి ముందుకు సాగిపోవాలి. నిరాశ నిస్పృహలతో కృంగిపోవద్దు, సాతానికి అవకాశం ఇవ్వవద్దు. ఈరోజు సంపూర్ణరాత్రి ఉపవాస ప్రార్థన చాలా దీవెనకరంగా జరిగిందండి. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని కూడా ఆయన లెక్క అడుగుతాడండి. మనం ఇతరులను మాట్లాడిన దాని గురించి కావచ్చు, మన తల్లిదండ్రులను బాధపెట్టిన దాన్ని కావచ్చు, మన తోబుట్టుల్ని స్నేహితుల్ని బాధపెట్టిన దాన్ని కావచ్చు, ప్రతి దాని గురించి కూడా ఆయన లెక్క అడుగుతాడు. ఈరోజు అంశం కూడా చాలా బాగుంది. ఇప్పుడు all night prayer అయిపోయిందండి. shalemanna ఇప్పుడే వెళ్తున్నారు. ఇంచుమించు ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు ఆరాధన అయిపోయేసరికి. ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రార్థన చేయించుకుంటున్నారు. అలాగే బాప్తిజాలు వచ్చేసి ఇప్పుడు మార్చారండి. అంతకుముందు ఆదివారం ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఇలాగ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రతి నెల కూడా చివరి బుధవారం రోజున బాప్తిజాలు జరుగుతాయి. ఎవరైనా బాప్తిజాలు తీసుకోవాలనుకుంటే చివరి బుధవారం రోజున, నెలలో చివరి బుధవారం సిద్ధపడి రండి. ఆరాధన అయిపోయిందండి. ఇంకా రేపు ఆదివారం ఆరాధన ఒక్క ఆరాధన ఉంటుంది. ఎందుకంటే all night prayer జరిగింది కదా. రేపు ఉదయం ఆరాధన ఆరు గంటల ఆరాధన లేదు. రేపు మామూలుగా ఉదయం రెండో ఆరాధన ఏ టైం అయితే ఉంటుందో పది గంటలకి, ఉదయాన్నే పది గంటలకి రేపు ఒకటే ఆరాధన ఆదివారం ఆరాధన జరుగుతుంది. బల్లారాధన కూడా రేపు ఉదయం పది గంటలకి ఆరాధనకే ఇస్తారు. పది గంటలప్పుడు ఎవరైనా బల్లారాధన మిస్ అయితే వారికి మధ్యాహ్నం ఆరాధన అనంతరం ఇస్తారండి. బల్లారాధన కూడా బలిపీఠం దగ్గరే ఇస్తారు. ఎవరైనా బల్లారాధన తీసుకోవాలనుకుంటే రేపు ఉదయం ఆరాధనలో బల్లారాధన తీసుకోండి పది గంటల ఆరాధనలో. లేదు మిస్ అయ్యారనుకుంటే మధ్యాహ్నం ఆరాధన అయిపోయిన తర్వాత బలిపీఠం దగ్గరికి వస్తే ఇట్లా ఈ బలిపీఠం దగ్గరే బల్లారాధన కూడా సిద్ధం చేస్తారు సేవకులు. ఇంచుమించు ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడా ప్రతి నెల ఇరవై వేల నుంచి ముప్పై వేల మధ్య వరకు చాలామంది జనం వస్తారండి. వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. ఆరాధన అయిపోయిందండి. చాలామంది ఏంటంటే రేపు ఉదయం ఆదివారం ఆరాధన కూడా సిద్ధపడి కొంతమంది దూర ప్రాంతాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఆరాధన అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ సైడు ఇక్కడ టీ ఇస్తారండి. ఈ టీ తాగి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ప్రార్థన కొనసాగింపు జరుగుతుంది. ఎవరైనా ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనమాట. వెళ్ళే వాళ్ళంతా కూడా ఇక్కడ ఉంటాయి పార్కింగ్ వెహికల్స్ అన్నీ. ఆమెన్. Praise the lord. అందరికీ వందనాలండి.